అమ్మా, తులాభార ముహూర్తానికి సమయం అయింది, ఇక ఆ కార్యక్రమం కూడా మొదలు పెట్టేస్తే మీకు ఉన్న దోషాలన్నీ కూడా తొలగిపోతాయి అని పంతులు గారు కదంబరి ఫ్యామిలీకి చెప్తూ ఉంటారు. బాబు విహారీ, వెళ్ళి తూగంలో కూర్చోయ్యా అని చెప్పి పంతులు గారు చెప్పడంతో తులాభారంలో విహారీ కూర్చుంటాడు. ఇక విహారీ తులాభారంలో కూర్చుంటే సహస్ర వెళ్ళి తులాభారంలో బెల్లం పెడుతూ ఉంటుంది. విహారీ తూగకపోవడంతో, మనవరాలా ఏంటి బరువేసేస్తాను భక్తి చూపిస్తాను అన్నావు, మీ బావింకా పైకి తేలనే లేదు అని భక్తవత్సలం సహస్రను అంటూ ఉంటాడు. తులాభారం అంటే బంగారంతోనే తూకమేస్తారన్నారు కదా, నేను కూడా ఇప్పుడు బావని బంగారంతోనే తూకమేయబోతున్నాను అని చెప్పి సహస్ర తన ఒంటి మీద ఉన్న బంగారం అంతా కూడా తీసి తులాభారం మీద పెడుతుంది. దూరం నుంచి కనక మహాలక్ష్మి చూస్తూ ఉంటుంది. ఇప్పుడు ఈ తులాభారం తూగకపోతే చేసిన పూజలన్నీ వ్యర్థమైనట్టే అని కదంబరి బాధపడుతూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.